ఉండంగానే ఈ హెచ్ఐవి టెస్టులు చేస్తున్నారు. ఓకే, దానికి రాకుండా కూడా వాళ్ళు ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. మూడోది బ్లడ్ మార్పిడి, అంటే రక్తం ఒకరి నుంచి ఇంకొకరికి రక్తం ఎక్కించడం ద్వారా కూడా ఆ ఎక్కిస్తున్న ఆ వ్యక్తికి హెచ్ఐవి ఎయిడ్స్ రావాలి అంటే ఆ ఇస్తున్న దాతకు ఎవరైతే హెచ్ఐవి ఎయిడ్స్ ఉండి ఉంటే ఆ ఎక్కించిన అతనికి కూడా వస్తుంది. అది బ్లడ్ అనేది ఆల్రెడీ హాస్పిటల్లోను డాక్టర్ల పర్యవేక్షణలోనే ఎక్కిస్తారు కాబట్టి అది కూడా ముఖ్యంగా రావడానికి అంత ఆస్కారం లేదు. ముఖ్యంగా నాలుగోది అరక్షిత శృంగారం, సెక్స్లో పాల్గొనడం వల్ల ఈ హెచ్ఐవి ఎయిడ్స్ ముఖ్యంగా ఈ రోజుల్లో వస్తుంది. మరి అందరికీ వస్తుందా అంటే మేల్ ఫీమేల్ ఎవరికో ఒకరికి ఉంటే ఇంకొకరికి వచ్చే అవకాశం ఉంది. అంతేకాని ఇద్దరికీ హెచ్ఐవి వైరస్